అయితే ఒక వీడియో చేసిన అన్నట్టు ఇంతకుముందే, దాని కంటిన్యూషన్ ఈ ఛానల్ అప్లోడ్ చేస్తున్నా. ఏంటంటే ఇండియాలో ఉన్నప్పుడు నేను వ్లాగ్ చేసిన కదా, దేవుని టెంపుల్ వ్లాగ్స్. సో అడుగుతుంటే నాకు ఒక్కని పోవడానికి సిగ్గు ప్లస్ మోమాటం, ఎందుకంటే ఎవరన్నా పర్మిషన్ పర్మిషన్ అడగాలన్నా లేకపోతే ఒక్కనే తీయాలన్నా కొంచెం కొంచెం ఏదో మొహమాటం ఉండేది అన్నట్టు. అప్పటికి వీడియోస్ వ్లాగ్ చేయకముందు నేను అంత యాక్టివ్ ఉండకపోదు, ఇట్లా ఈ వ్లాగ్స్ చేసుడు ఇట్లా ఉండకపోదు. అది ఒక్క వీడియో తీయడానికి రెండు మూడు టేకులు తీసుకున్నట్టు సిగ్గుపడు, ఏం చెప్పాలి అది ఒకసారి రాసుకున్నా, పేపర్లో రాసుకుని ప్రిపేర్ అయిదామని ట్రై చేస్తే అది ఎట్లుందంటే ఏదో బట్టి పట్టినట్టు ఉంది. ఇది అది వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు రాసి పెట్టుకున్నా, నాకు నేనే రాసింది నాకే గుర్తు ఉండకపోవడం ఏటో అనిపించుడు, ఏదో పేపర్ రాసి బై హ్యాండ్ వేసి చెప్పినట్టుంటే నాకు నచ్చలేదు. సో తర్వాత ఏంటంటే ఫేస్తో చెప్పకుండా నీ వీడియోస్ వాడు చూస్తాడు, ఫేస్తో చెప్పాలని ట్రై చేయి అని మా డాడీ కూడా అన్నాడు. అట్లా అట్లా ఉన్నప్పుడు వీడియోస్ ఇట్లా వ్లాగ్ టైప్లో వేయాలని లేకుండా వచ్చి ఐడియా లేదు, I mean చేస్తే కూడా బాగుండదు అనుకున్నా. అయితే ఈ అట్లా వేరే వేరే ఇద్దరు చేసిన వాళ్ళతోని వాళ్ళ తర్వాత శ్రావణ్ అనే ఒక మా మా ఊరు అతనే అయితే పోదాం అడిగిన అన్నట్టు. ఇక ఆయన మనిషి కొంచెం బిజీ ఉంటాడు, ఆయన షాప్ ఉంటుంది, మార్నింగ్ పేపర్లు వేస్తాడు, బిజీ ఉంటాడు. సో అడిగిన అన్నట్టు అప్పుడప్పుడు ఫ్రీ ఉంటాడు, సో ఇట్లా పోదాం అది ఇది అంటే ఫ్రీగా ఉన్నప్పుడు ఇటు వెళ్దాం అన్నట్టు. అట్లా అట్లా టెంపుల్స్ తిరిగినాం, అట్లా ఇట్లా చేసినాం. అయితే కొన్ని ఇక్కడ వాకింగ్ చేసేటప్పుడు ఎప్పుడప్పుడు నాకు ఈ వాకింగ్ పోదాం అన్నప్పుడు మెయిన్గా ఈ వేరే విలేజ్లో వెళ్ళినాం అన్నట్టు వాకింగ్కి. వాకింగ్ పోయినప్పుడు నాకు అక్కడ మంచి నే నేచర్కి బాగా నచ్చింది నాకు. ఎప్పుడు మనం తిరగలే, దగ్గర ప్లేస్ మనం ఎప్పుడు తిరగండి, చాలా మంచిగా అనిపించింది. అట్లా అట్లా వీడియోలు చేసిన అండ్ కొన్ని పర్సన్స్ కూడా కలిసినప్పుడు మంచిగా అనిపించింది అన్నట్టు. ఒక ఆయన గౌడ్స్, ఆ తాత కలిసిన అడిగిన అన్నట్టు, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అమ్మ ఆ తాత అట్లా చెప్తాడని. ఎగ్దమ్ సూపర్ చెప్పిండు.
అడిగిన అన్నట్టు, లైక్ ఇప్పుడంటే ఇక్కడ ఈ కళ్ళు అనేది బాగా ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. I mean like ఎలా దీన్ని ఇప్పుడు ఎట్లా తాగుతుర్రు, ఒకప్పుడు ఎట్లా తాగేటోళ్ళు, సో అప్పుడున్న దానికి వాల్యూ ఏంటిది, ఇప్పుడున్న దానికి నార్మల్గా ఈ మందు తాగుతారు కదా, I mean like wines అవి అందులో తాగుతారు కదా, సో దానివల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా లేకపోతే ఏమన్నా లాస్ ఉందా అది ఇది అని అడిగితే, సో ఆయన చెప్పిన దానికి బాగా చాలా బాగా బాగా హ్యాపీగా అనిపించింది. సో చూడండి, ఒకప్పుడు ఎట్లుండే చెప్పిండు ఆయన మాటల్లో ఇట్లా, ఒకప్పుడు ఎట్లుండే అంటే పొద్దున్నాక వర్క్ చేసి ఎండల చేసి పొలాలు వర్క్ చేసి సాయంత్రానికి కళ్ళు తీసుకుపోయి నైట్ తాగి ఇంత కడుపు నిండా అన్నం తిని పనుకుంటే మనకు పొద్దున్న దాకా నిద్ర పట్టేది, తినేది పీకి పట్టేది, టెన్షన్ లేకుండా పోయి మళ్ళీ ఎట్లైనా పొద్దుగాల నైట్ మళ్ళీ పొద్దుగాల మబ్బులో లేచి మళ్ళీ వచ్చి మళ్ళీ వ్యవసాయం చేసుకునేటోళ్ళు. వాళ్ళకి ఏం టెన్షన్ ఉండకపో, అట్లా ఏం లేకపో. ఇప్పుడు ఏంది తాగినోడు తాగిండు అంటే అదే మొత్తం న్యూసెన్స్ చేసుడు, వామిటింగ్ చేసుకోడు ఇట్లని. కైసా వచ్చాయి వాడు ఉండే హోటల్లో తిన్నప్పుడు పార్సల్ తీసుకొచ్చుతుండే. ఇప్పుడు మళ్ళీ ఫుడ్ పార్సల్ ఇచ్చి ఇవ్వడానికి అంటున్నాడు, చూస్తూ చూస్తుంటే కైసే అంటున్నా చేయ. సో అట్లా ఇప్పుడున్న వాళ్ళు బాగా మొత్తం ఈ మందుకు అలవాటుపోయి అలవాటు అయిపోయి ఇట్లా అయిపోయారు. అసలు మొత్తం ఏం తాగుతారు, ఏం కల్తీ మొత్తం కలిగి తాగుతారు. సో దానివల్ల యూజ్ లేదు, హెల్త్ ఖరాబు అని చెప్పిండు అన్నట్టు. ఇట్లా అంటే నాకు ఇట్లా I mean ఇవన్నీ మనకు తెలిసిన ముచ్చట్లే, బట్ ఆయన చెప్పే విధానంలో వాళ్ళు అప్పుడు దాన్ని ఎంత న్యాచురల్ పద్ధతులు పద్ధతిగా తిన్నారు, దాన్ని ఏ రకంగా వాడుకున్నారు అనేది చాలా బాగా చెప్పిండు. సో అది కొన్ని కొన్ని నేర్చుకున్నా, అది తెలియని కొన్ని ఎగ్జైట్మెంట్ కలిగింది అన్నట్టు.